నర్సంపేటలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాలను ప్రజాపాలన కార్యక్రమాన్ని 18వ వార్డు కౌన్సిలర్, నర్సంపేట కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు బత్తిని రాజేందర్ 18వ వార్డులోని ప్రజలందరికీ ప్రజాపాలన ఫామ్లు అందజేశారు. ఇక ఇంటింటికి ఇస్తారని అన్నారు. ప్రజలందరూ కూడా ఆ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను మా యొక్క ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈరోజు నర్సంపేటలో శ్రీ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు ఇవాళ 1వ వార్డులో ప్రారంభించడం జరిగింది. దాని సందర్భంగా నా యొక్క 18వ వార్డులో ఈరోజు ఆర్పీలతోని ఈ ఫాములు అందరికీ ఇంటింటికి పంపించడం జరుగుతుంది. దీని సందర్భంగా ప్రజలకు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఇచ్చిన ఇందిరమ్మ ఆరు గ్యారంటీ పథకాలను, సోనియమ్మ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అందరూ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాను. ప్రజలందరికీ ఈ ఫాములు అందరూ నింపి 4వ తారీఖు 1వ నెల 2024 నాడు మన ఆర్య సమాజ్ దగ్గరలో సెంటర్ పెట్టడం జరిగింది. ఆడికి వస్తే ఐదు కౌంటర్లు ఉంటాయి. ఆ ఐదు కౌంటర్లలో ఫామ్స్ ఇచ్చి అందరూ ఈ గ్యారంటీ పథకాలను సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాను. Thank you. మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను పథకాల్లో రెండు గ్యారంటీలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయింది. ఇప్పుడు వచ్చే నాలుగు గ్యారంటీ పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేసుకోగలరని ప్రజల్ని కోరుచున్నాను. ప్రజలు ప్రతి ఒక్కటి సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందంటే, మాట ఇచ్చిందంటే అది మాట తీసేట ఉండదు. ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారికి అందరికీ వందనాలు, శుభవందనాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. బత్తిని రాజేందర్, నర్సంపేట పట్టణ అధ్యక్షులు, 18th ward councillor.